మా గుత్తి వంకాయ కూర ఇంకా ములక్కాడ సాంబార్ స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నానమ్మా, ఇదిగో కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇదిగో లేత వంకాయలు తీసుకొచ్చారు డాడీ.
ఉమ్,
ఇదిగో మంచిగా ఇలా కట్ చేసుకున్నాను. ఏ ఇవి పక్కన పెట్టేసుకున్నాను.
ఓకే.
ఇదిగో పప్పుచారు చేస్తున్నాను కదా, అదే సాంబారు. సాంబార్ పౌడర్ ఉంది కాబట్టి మనకి ఇదిగో నేను సాంబార్ పౌడర్ రెడీ చేశాను కదా, ఇప్పుడు దీంతో సాంబార్ చేసేసుకుందాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అందులోకి ఇదిగో ములంకాడ, ఏ రెండు ములంకాయలు ఇలా కట్ చేసుకున్నాను.
ఓకే. ఉమ్,
ఇంకా రెండు వంకాయలు ఇందులో వేసాను కొంచెం. ఇంకా టమాటాలు రెండు పెద్ద సైజు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చీలికలు.
ఓకే.
సరేనా?
ఉమ్,
ఇక్కడ రెండు గ్లాసులు వాటర్ పెట్టుకున్నాను.
ఉమ్,
ఇందులో ఇవన్నీ కూడా వేసుకొని ఉడికించేసుకుంటా ఫస్ట్. ఏ మూడు కోతలు వేయింతాను.
ఓకే. సరే.
మధు,
మా కుక్కర్ మూత పెట్టేస్తున్న పసుపు కానీ ఉప్పు కానీ అలాంటి కారాలు అలాంటివి ఏమి వేయవా?
ఇప్పుడు ఇందులో ఏమి వేయక్కర్లేదమ్మా, ఎందుకంటే మనకి ఇదిగో ఈ పౌడర్లోనే అన్నీ ఉన్నాయి కదా.
ఆ, అవును, ఎండుమిర్చి ఉంది, పసుపు ఉంది, ఉప్పు కూడా ఉంది.
పసుపు అన్నీ మొత్తం అన్ని రకాల పప్పు, మనకి పసుపులు, కారాలు, ఇంగువ, ఉప్పు అన్నీ ఈ పౌడర్లోనే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
జస్ట్ అవి ఉడికించుకొని పౌడర్ వేసుకుంటే చాలు. చింతపండు కూడా ఉంది ఈ పౌడర్లో, అవునా?
అవును.
ఇంక ఈ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది.
ఉమ్.
అది
ఉప్పు ఒకవేళ తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు.
ఉప్పును చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి అంతే.
ఓకే.
పప్పుచారు బెల్లం ముక్క వేసుకుని వేసుకుంటేనే కదా కొంచెం టేస్ట్ వస్తుంది మనకి సాంబార్ అన్నది.
అవును.
కాబట్టి బెల్లం ముక్క కొంచెం, ఉప్పు తగినంత వేసుకోవాలి అంతే, ఇంకేం అవసరం లేదు.
ఉమ్. ఓకే, ఇప్పుడు వంకాయలు రెడీయా?
ఇదిగో కట్ చేసాను. ఇంకా మసాలా అయితే ప్రిపేర్ చేస్తాను.
ఉమ్.
మధు, మనం వంకాయలని ఇలాగా వాటర్లో కడిగేసుకున్న తర్వాత వాడేసుకోవాలి, ఎందుకంటే ఆ నీళ్ళు ఉన్నాయి ఉన్నాయి దిగిపోతాయి అనమాట.
ఉమ్. ఓకే. ఉమ్.
ఈలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకునేటప్పటికి వాడిపోతాయి.
ఓకే.
సరేనా
ఓకే.
మధు?
ఉమ్.
ఇదిగోమ్మ మనకి గుత్తి వంకాయలోకి మసాలా, ఏ సాజీరా ఒక స్పూను, దాల్చిన చెక్క, ఏ ఇంకా సోంపు, జీలకర్ర, ధనియాలు అన్నీ ఒక్కొక్క స్పూన్ ఇవి.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
ఒక హాఫ్ స్పూన్ ఏమో మిరియాలు, ఏ లవంగాలు నా దా ఇలాచీ నాలుగు, లవంగాలు ఒక నాలుగు.
ఉమ్. ఉమ్.
సరేనా?
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కూడా పౌడర్ చేసుకోవాలి మనం. మిక్సీలో వేస్తున్నాను.
ఉమ్.
మధు ఇదిగోమ్మ ఇప్పుడు పౌడర్ చూడు ఇలా అయింది కదా.
ఉమ్. అవును.
ఇప్పుడు ఇందులో ఇంకా గసగసాలు కూడా వేయాలి.
ఉమ్.
ఏ ముందు గసగసాలు వేసేద్దాం, లేకపోతే చిన్నగా ఉంటాయి కదా అవి, పౌడర్ అవ్వవు, లేకపోతే మెత్తగా అవ్వదు.
అవును.
వీటితో పాటు ఇలా నలిపేసుకుంటే తర్వాత నువ్వులు కొబ్బరి వేసుకుని పౌడర్ చేసుకోవచ్చు.
ఓకే.
మధు ఇదిగోమ్మ మనకి ఇలా పౌడర్ అయింది.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఇందులో ఇక్కడ కొంచెం ఎండు కొబ్బరి వేసుకుంటున్నానే ఇలాగా.
ఉమ్.
ఇదిగో కొన్ని ఓ రెండు స్పూన్లు నువ్వులు,
ఉమ్. ఇప్పుడు పేస్ట్ చేయాలా?
కొంచెం ఒక్కసారి ఆడేసాక అప్పుడు నీళ్ళు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి.
సరే.
మధు ఇదిగో ఇలా పౌడర్ ఆడేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, సరేనా?
హ్మ్. హ్మ్. సరే.
మధు ఇదిగోమ్మ మనకి ఇలాగ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దీన్ని ఇదిగో ఇందులో తీసేసుకుంటున్నాను.
హ్మ్.
నాలుగు ఉల్లిపాయలు ఇలాగా చిరుకుల కింద చేసుకున్నానమ్మా. ఇప్పుడు దీన్ని కూడా బరకగా పేస్ట్ చేసేస్తాను, సరేనా?
హ్మ్. సరే. హ్మ్.
మధు ఇదిగో అమ్మ ఉల్లిపాయ మనం ఇలా పేస్ట్ చేసేసుకోవాలి, సరేనా?
హ్మ్.
ఇప్పుడు వీటితో పాటు నేను ఇందాక అల్లం పేస్ట్ వేయలేదు కదా, అల్లం అదిని ఇప్పుడు అంటే ఆల్రెడీ నూరు ఉంది కాబట్టి నేను వేయలేదనమాట.
అవును.
లేదంటే అందులోనే ఈ పేస్ట్లోనే ఇంత అల్లం ముక్క సరిపడినంత ఎల్లుల్లిపాయ కూడా వేసుకొని పేస్ట్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇదిగో అల్లం పేస్ట్,
ఓకే.
ఒక స్పూను పసుపు, రెండు స్పూనులున్నర కారం, తగినంత ఉప్పు ఇందులో వేసేస్తున్నా.
హ్మ్.
మధు ఇవన్నీ బాగా కలిసేలాగా ముద్ద చేసేసుకోవాలి, ఇలాగ కలిపేసుకోవాలి, మిక్స్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగో మధు ఇలా కలిపేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఏ ఇక్కడ మనకి వంకాయలు అవి నీళ్ళు వాడిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఇలాగ పెట్టేసుకోవాలి మొత్తం మసాలా.
హ్మ్. హ్మ్.
ఏ
సరే.
ఓకేనమ్మా, ఇలాగ
హ్మ్. ఇప్పుడు అన్నీ అలా పెట్టేసుకుంటావా?
మొత్తం అన్నీ ఇలా పెట్టుకోవాలి. మధు ఇగోమ్మ ఇలా మసాలా అన్నిట్లో పెట్టేసుకున్నాను.
హ్మ్. ఓకే.
ఏ ఇంకా గ్రేవీ మిగిలింది మనకి, అలా మిగులుతుందిలే, ఏ ఉండాలి కూరలోకి.
హ్మ్.
ఇది ఇక్కడ కుక్కర్లో వేస్తున్నాను నేను అయితేనే.
హ్మ్.
ఇదిగో మామూలుగా అయినా సరే వండుకున్న వాళ్ళు ఇలాగే మగ్గ పెట్టుకోవాలి, సరేనా?
హ్మ్.
ఇప్పుడు అన్ని వంకాయలు ఇందులో పెట్టేసుకుంటున్నాను. గుత్తి వంకాయలకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
అవును.
మధు ఇదిగోమ్మ అన్ని వంకాయలు ఇలా మగ్గాలి, ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం ఫస్ట్, సరేనా?
హ్మ్. సరే. హ్మ్.
మధు మనకి ఇక్కడ వంకాయలు కాసేపు మగ్గినాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇంకా మిగిలినది ఉంది కదా గ్రేవీ, మనకి ఇందులో వేసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఏ ఇప్పుడు ఇది కూడా మగ్గాలి.
ఓకే.
మధు మీడియంలో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అన్న చక్కగా మగ్గించుకుంటే ఇదంతా ఏగుతుంది గ్రేవీ.
హ్మ్. పచ్చివాసన పోతది.
పచ్చివాసన అది పోయి మంచిగా మంచి స్మెల్ వస్తుంది, మసాలా ఫ్లేవర్ అది.
హ్మ్.
మధు ఇదిగో మనకి చూడు ఎంత బాగా ఎగిందో కదా.
హ్మ్. అవును.
వంకాయలు కూడా అప్పుడే మాకు మంచి ఫ్లేవర్ వస్తుంది, మసాలా ఫ్లేవర్ అదిని.
మంచి స్మెల్ కూడా వస్తుంది.
వంకాయలు లేతగా ఉన్నాయి కదా, అప్పుడే మగ్గిపోయినాయి కాబట్టి ఎక్కువ వాటర్ వేయకూడదు ఇందులోను.
హ్మ్. అవును.
మనం కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు ఇదిగో ఆల్రెడీ ఒక ప్లేట్లో నేను మసాలా తీసాను కదా ఇందాక, అది కొంచెం అంతే.
హ్మ్. హ్మ్. అవును.
ఒకే ఒక కూత వేయిస్తాను, ఎక్కువ వేసినా మగ్గిపో త్వరగా మగ్గిపోతుంది కదా, లేతగా మెత్తగా అయిపోతాయి.
హ్మ్. మెత్తగా అయిపోతదా?
చాలా లేతగా ఉన్నాయన్నమాట వంకాయలు మంచిగా.
హ్మ్.
మామూలుగా నీళ్ళు వేసుకుని ఉడకబెట్టేసుకున్నా త్వరగా అయిపోతుంది ఇది. కానీ కుక్కర్లో వేసాను కదా, ఒక సింపుల్గా ఒక కూత వేయించేస్తా.
సరే.
మధు ఇదిగోమ్మ, మనకి ఇక్కడ కాయగూరలు ఉడికిపోయినాయి.
హ్మ్. ఆ!
ఇప్పుడు అందులో మనం సాంబార్ పౌడర్ వేసేద్దామే.
సరే.
చూడు చక్కగా. ఏ ఇప్పుడు అందులో ఇంకొంచెం వాటర్ వేసుకుందాం.
హ్మ్. హ్మ్.
మనకి సాంబార్ ఎంతవరకు కావాలో వేసుకుంటే దాన్ని బట్టి పౌడర్ వేసుకోవాలి.
సరే.
ఓకేనా?
హ్మ్.
చాలు మనకి. ఇప్పుడు ఇందులో ఇదిగో ఒక ఐదు స్పూన్ల దాకా పౌడర్ తీసుకున్నాను. ఏ
హ్మ్.
మనకి సాంబార్ రెడీ. ఇంకేం వేయక బాగా మరిగించాలి మరి.
బా మరిగించుకోవాలిప్పుడు.
మరి ఆల్రెడీ పప్పు పౌడర్ కదమ్మా అది.
హ్మ్.
ఇప్పుడు మనం సాంబార్ ఎలాగ చేస్తామో ఉడకబెడతామో పప్పుని, అలాగే ఇది కూడా ఉడకాలి ఆ వాటర్లో మొత్తం.
హ్మ్. అప్పుడు చిక్కబడతది.
ఏ పప్పు చక్కగా థిక్నెస్ అనేది వస్తుంది కొంచెం.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు మనకి తగినంత ఉప్పు,
ఓకే. హ్మ్.
మధు చిన్న బెల్లం ముక్క.
ఓకే.
ఏ సాంబార్లో కంపల్సరీ బెల్లం ముక్క వేసుకుంటే నా టేస్ట్. ఇప్పుడు ఇది బాగా మరగాలి చక్కగా. ఏ మధు ఇదిగోమ్మ మనకి గుత్తి వంకాయ కూర రెడీ.
హ్మ్. హ్మ్.
చూసావా, ఒక కూత వేస్తేనే మొత్తం మగ్గిపోయినాయి కదా మంచిగా.
హ్మ్. అవును.
ఇంకా కూర కూడా దగ్గర పడిపోయింది, ఇంకేమీ ఎగిరించడానికి కూడా ఏం లేదు.
హ్మ్.
ఈ మాత్రం గ్రేవీ ఉండాలి కదా,
అవును. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇంక దించేసుకోవడమే.
మనకి సరిపోతుంది. సూపర్
హ్మ్. అయితే మనకి గుత్తి వంకాయ కూర రెడీ అన్నమాట.
రెడీ. ఇందులో కొంచెం కలిమాకు, ఇందాక వేయలేదు, కొంచెం ఇలా మిక్స్ చేసేద్దామే, ఆ వేడికి మగ్గిపోతుంది అంతే.
హ్మ్. సరే.
మధు ఇదిగో ఇలా మరగాలి బాగా.
హ్మ్. హ్మ్.
చూసావా సాంబారు?
ఆ!
మనకి ఇందులో పప్పు ఎక్కువ పట్టదు, పని ఉండదు పెద్ద, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
నాకు తెలిసి సాంబార్‌కి ఇది కొంచెం హెల్తీ వర్షన్‌లో అవుతుంది.
కాయగూరలు కాయగూరలు చక్కగా ఎన్నుంటే అన్నీ వేసుకొని అలా వేసుకుని ఆ పౌడర్ వేసుకుంటే చాలు, చక్ చక్కగా ఈజీగా అయిపోతుంది.
హ్మ్. పప్పు ఎక్కువొద్దు, చింతపండు ఎక్కువొద్దు అనుకునేటోళ్ళకి ఇది చాలా కరెక్ట్.
ఇప్పుడు ఇది తాలింపు వేసుకుంటే ఇంకా సూపర్.
హ్మ్.
ఏ ఇంకా అయిపోయింది మనకి, రెడీ అయిపోయింది. ఉప్పు తీపి అది సరిపోయిందో లేదో చూసుకుని ఇంకా తాలింపు వేసుకోవడమే.
తాలింపు వేసుకోవడం. హ్మ్.
మధు ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఎల్లుల్లిపాయ అలాగా వేయించుకుంటున్నా. అందులో ఇగో హాఫ్ స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర,
హ్మ్. ఓకే.
కొంచెం ఇంగువ.
హ్మ్.
ఆల్రెడీ అందులో మనం పౌడర్లో వేసాము. ఏ ఒక నాలుగైదు ఎండుమిర్చి అలా గిల్లుకొని, ఇంకా కలిమాకు.
ఇవన్నీ వేగాలి.
హ్మ్.
మధు, ఇప్పుడు మనకి ఏగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
గ్యాస్ బంద్ చేసుకున్నా, తాలింపు వేసేసుకుంటున్నా.
ఓకే. హ్మ్.
మనకి సాంబార్ రెడీ. ఎంత మంచి ఫ్లేవర్ కదా, స్మెల్.
హ్మ్.
మధు, ఇదిగో అమ్మ వేడి వేడి రైస్, గుత్తి వంకాయ కూర, ఇంకా సాంబార్ సూపర్ ఉన్నాయి.
హ్మ్. అదిరిపోద్ది.
ఇంకా లేట్ ఎందుకు, తిందాం.
తినేద్దాం. హ్మ్.
మధు,
హ్మ్.
భలే ఉంది,
హ్మ్.
అదిరిపోయింది అనుకో, భలే ఉంది. అబ్బా సూపర్ టేస్ట్, గ్రేవీ అది అదిరిపోయింది.
హ్మ్.
ఎలా ఉంది మధు?
చాలా చాలా బావుందమ్మ.
తిన్నావు కదా చెప్పు.
చాలా బావుంది.
సూపర్ ఉంది గ్రేవీ, కొబ్బరి నువ్వులు అది కమ్మదనం, మసాలా కరెక్ట్గా సరిపోయింది.
సూపర్.
సూపర్ అది. మధు, గుత్తి వంకాయ ఎలా ఉంది?
హ్మ్. చాలా చాలా బావుంది.
సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇంకా సాంబార్, ఆహా సూపర్ టేస్ట్.
ఆ మసాలా కర్రీ తర్వాత ఇలా సాంబార్‌లో చారు లాంటివి తింటే భలే ఉంటాయి.
సాంబార్ వేసుకుని అది మళ్ళీ ఎప్పుడు లేదని వండుకున్నప్పుడు సాంబార్ చేసుకున్న సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇలా ఓపికగా చేసుకుంటే మంచి ఫుడ్ తినచ్చు మనం కదా, ఎంజాయ్ చేస్తూ తినచ్చు మంచిగా.
హ్మ్.
ఆహా సూపర్ ఉందమ్మా.